Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. అండ్ ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక కొన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంకొన్ని మండీల ఆక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇంకా జరగబోయే మండీల ఆక్షన్లో కూడా ప్రైజెస్ పెరిగే అవకాశం ఉంటుంది ఒక్కొక్క రోజు. అండ్ ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఆరు వందల రూపాయలండి. Six hundred rupees today now super top in Anantapur tomato market. And ఆ తర్వాత సూపర్ టాప్ తీసుకుంటే ఐదు వందల ఎనభై, ఐదు వందల డెబ్బై, ఐదు వందల యాభై, ఇవి సూపర్ టాప్లు అండి. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక రెండు వందల రూపాయల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై అండ్ ఐదు వందలు. సో ఇవన్నీ కూడా యావరేజ్ ప్రైజెస్ అండి అనంతపురం టొమాటో మార్కెట్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూజ్ అయింది అనుకుంటున్నాను మీకు. మీకు యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అండ్ నెక్స్ట్ ఆక్షన్లో ప్రైస్ పెరిగితే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను, చెక్ చేయండి. Thank you.